Hi friends, welcome to my channel. Lakshmidevi అమ్మవారి కాసుతో నల్ల పూసలతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. ముందుగా దారానికి 1 golden bead, 3 black crystal beads తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత గోల్డెన్ బీడ్ కింది నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. గోల్డెన్ బీడ్ కింది నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూపిస్తున్న 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆ బీడ్స్ మధ్యలో 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఇక్కడ పక్కకే చూస్తున్న 3 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. టోటల్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ 12 ఉన్నాయండి గోల్డెన్ బీడ్ చుట్టూ. దారానికి 5 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారం ఏ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి అయితే ఉందో అదే బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి, 3 mm సైజ్ది. అంటే ఆ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వచ్చేటట్టుగా 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న small size black crystal beads ఉన్నాయి కదండి, ఆ big size black crystal bead కింది బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి అంటే అక్కడి నుంచి 4 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే 4 స్మాల్ సైజ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత దారానికి 1 golden bead, 1 black crystal bead, 1 golden bead, 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి, కిందికి తీసుకోవాలి దారాన్ని. 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూపిస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే ఆ బిగ్ సైజ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో కింద ఉన్న small size black crystal bead 4ని count చేసుకోండి. 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత దారానికి 1 golden bead, 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు దానిపైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూపిస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మధ్యలో మీడియం సైజ్ అంటే గోల్డెన్ బీడ్కి కింద ఒక small size black crystal bead ఉంటుంది కదండి, ఆ బ్లాక్ బీడ్లో నుంచి దారం తీసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకోవాలి. మళ్ళీ అదే బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకున్న తర్వాత దారానికి ఇటు సైడ్ చూపిస్తున్న 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 golden bead, 1 black crystal bead, 1 golden bead, 1 black crystal bead, 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఏ 2 బ్లాక్ బీడ్స్లో నుంచి బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి అయితే దారం ఫస్ట్లో తీసుకున్నామో అదే 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూసిన 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ దారానికి 1 golden bead, 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు, దానిపైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ బిగ్ సైజ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే పెండెంట్ కింది సైడు దారాన్ని తీసుకోవాలి. ఫస్ట్ ముడి వేసుకున్న దారాన్ని కూడా కిందికి తీసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఆ రెండు దారాలకు కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ నల్లపూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. దారాన్ని ముడి వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో. ఇక్కడ పైనే పెండెంట్కి పైనే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని చూసుకొని దారాన్ని తీసుకోండి. దారానికి 150 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా 150 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత రింగ్ తీసుకోవాలి. దారాన్ని రింగులో నుంచి దారం తీసుకుంటూ, దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా 150 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. రింగ్ని తీసుకోవాలి. మంచి డిజైనర్ నల్లపూసల దండ రెడీ అయిందండి. మనం ముందుగా పెండెంట్కి ముడి వేసుకున్నాం కదండి, అక్కడ ఫెవిబాండ్ని అతికించాలి. ఇక్కడ రింగ్స్ దగ్గర ఉన్న దారానికి కూడా ఫెవిబాండ్ని అతికించాలి. ఫెవిబాండ్ని అతికిస్తే దారం కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా తక్కువ ఖర్చులో మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి నల్లపూసల దండని.
ఎంతో బాగా వచ్చిందండి ఈ నల్లపూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఈ నల్లపూసల దండని ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. డైలీ వేర్గా యూస్ చేస్తే బాగుంటుంది ఈ నల్లపూసల దండ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్లపూసల దండని. మీకు ఈ నల్లపూసల దండ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీకు నల్లపూసల దండ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి తప్పకుండా. Thanks for watching. Bye.